నేను అందుకే ఇటీవల అన్ని మీటింగ్లో చెప్తాను, ఎప్పుడు చెప్పేవాడిని కాదు. మళ్ళీ రాష్ట్రంలో వైకుంఠపాళి వద్దు, మన జీవితాలు ఎప్పుడూ బాగుపడవని మరొక్కసారి పండగ పూట అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
జగన్ మళ్ళీ గెలుస్తాడేమో అన్నటువంటి భయం అయితే బాగా ఎక్కువగా ఉన్నట్టుంది. మేమే ఉండాలా, శాశ్వతంగా మేముంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి, జగన్ వస్తే నాశనం చేసేస్తాడు. ఇటు Pawan Kalyan సేమ్ డైలాగులు.
ఈ కూటమి ఒక 15 ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం.
జగన్ నామస్మరణ లేకుండా ఒక్క పూట ఆగలేకపోతున్నారు. జగన్ వద్దు అటువంటిది నిరంతరం ప్రచారంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ లేకపోతే రాష్ట్రం బాగుపడిపోతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు ఏదో విధ్వంసం జరిగిపోయింది అనేటటువంటి అప్పుడు పత్రికల ద్వారా లేదా వాళ్ళ నోటి మాటల ద్వారా ఎట్లా ప్రచారం చేశారు, నాడు ఏదైతే దుష్ప్రచారం చేశారో అవి ఇవాళ అద్భుతం అన్నట్టు, నాడు అద్భుతాలని చెప్పిన వాటిని ఇవాళ నెగిటివ్ అనకనివ్వకుండా జాగ్రత్తలు పడుతూ జగన్ అనేటటువంటి వ్యక్తి ఎక్కడ ఎదిగిపోతాడో ఎక్కడ పెరిగిపోతాడో తమ వైఫల్యాల వల్ల అన్నటువంటి ఉద్దేశంతో పవను, బాబు నిరంతర స్టేట్మెంట్స్ అది వీళ్ళకి నిద్ర దూరం చేస్తున్నాడు అన్నది మాత్రం స్పష్టమవుతుంది.